ఆగస్టు 23 అతిపెద్ద అమావాస్య అండి. దీన్నే మనం శని అమావాస్య అని చెప్పి అంటూ ఉంటాము, లేదా మహాలయ అమావాస్య అని కూడా అంటూ ఉంటారనమాట. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇంటికి ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే 2 నిమిషాల్లో మీకు దరిద్రం అంతా కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎందుకు ఇలా చెప్తున్నాము అనేది మీకు పూర్తి వీడియో చూస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి ఈ వీడియోనైతే మిస్ చేసుకోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఆగస్టు 23వ తారీఖు అతిపెద్ద అమావాస్య అనేది రాబోతుందన్నమాట. ఈ అమావాస్యనే మనం మహాలయ అమావాస్య. పైగా మనకి ఈ ఆగస్టు 23 శనివారంతో పాటు కలిసి వస్తుందన్నమాట. కాబట్టి శని అమావాస్య అని చెప్పి అంటూ ఉంటారు. ఎప్పుడైనా కానీ మనం చేసుకునే పరిహారాలకు అంటే నార్మల్ రోజుల్లో ఏ విధంగా ఉన్నా అవి మనకి ఆ ఫలితం అనేది 100కి ఒక 70% 60% ఇచ్చినప్పటికీ కూడాను అమావాస్య రోజు చేసుకునే ఆ యొక్క పరిహారాలకి 100కి 100% అనేది ఫలితం అనేది వస్తుందన్నమాట. పైగా మనకి ఇది శనివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మనకి మంచిగా కలుగుతుందన్నమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు శనిదేవుడు అంటే మనకి కేవలం కష్టాలని మాత్రమే కలిగిస్తారు, బాధలను మాత్రమే కలిగిస్తారు, శనిదేవుడు పడితే మనం ఇంకా ఆ దరిద్రం నుంచి తప్పించుకోవడం అనేది చాలా చాలా కష్టమైపోతుంది అని చెప్పి. కానీ నిజానికి శనిదేవుని అనుగ్రహం కోసం ఎంతోమంది ఎన్నో పూజలు చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ శనిదేవుడు చెడ్డ వాళ్ళకి మాత్రమే అన్యాయం చేస్తారే తప్ప మంచివారికి, మంచి పనులు చేసేవారికి, ఎప్పుడూ కూడా ఎదుటి వారి యొక్క సంతోషాన్ని కోరుకునే వారికి ఎటువంటి అన్యాయం కూడా చేయరనమాట. ఇక అంతేకాకుండా మనకి ఈ యొక్క శనివారం అనేది ఈ యొక్క అమావాస్యతో కలిసి వస్తుంది కాబట్టి, మహాలయ అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి పితృదేవతలకి కూడా తర్పణం అనేది వదలడం ఈరోజు చాలా చాలా విశేషకరమైనదనమాట. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న పంతులు గారి దగ్గరికి వెళ్ళి పితృదేవతలకు తర్పణం ఏ సమయంలో వదలాలి అని చెప్పి తెలుసుకొని, లేదా వారు ఏ విధంగా తర్పణం వదలాలో చెప్తే ఆ విధంగా తర్పణాన్ని వదిలి కనుక వచ్చినట్లయితే మీకు పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే మన పెద్దలు చనిపోయిన వారు ఉంటారు కదా, వాళ్ళేంటి అంటే కనుక ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఎవరైతే మనకి ఒక ముద్ద అన్నం పెడతారా, మనకి తర్పణం వదులుతారా, మనల్ని గుర్తుంచుకున్నారా లేదా మనల్ని మర్చిపోయారా అని చెప్పి మన కోసం మనం పెట్టే ఆ ఒక్క ముద్ద కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ యొక్క పెద్దల ఆత్మశాంతి కలగాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అమావాస్య రోజు తర్పణం అనేది వదిలి తీరాలన్నమాట. ఇక అంతేకాకుండా మనకి ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుందన్నమాట. మనకి ముఖ్యంగా అమావాస్య రోజు మనం పెద్ద పెద్ద పండితులను కానీ, లేకపోతే మనకి మార్వాడీలు ఉంటారు కదా, ఆ మార్వాడీలను కానీ ధనవంతులను కానీ మనం గమనించినట్లయితే అమావాస్య రోజు ఎక్కువ పూజలు చేస్తూ ఉంటారు వారు. ఇక ముఖ్యంగా ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడికాయ. మన ఇంటికి ఉన్న నరదిష్టిని, మన ఇంటిని పట్టి పీడిస్తున్న చెడు కన్ను, దృష్టి దోషాలని పూర్తిగా తొలగించుకోవడం కోసం ఈ అమావాస్య రోజు మీరు మొట్టమొదటిగా ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువు బూడిద గుమ్మడికాయ. ఈ పాత గుమ్మడికాయ ఏదైతే ఉంటుందో ఆ గుమ్మడికాయని తీసివేసి చక్కగా మీరు బూడిద గుమ్మడికాయని ఇంట్లో నీట్గా పసుపు రాసి ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టి చక్కగా కాసేపు దైవ మందిరంలో పెట్టి ఆ యొక్క అంటే సాంబ్రాణి పొగ, ధూపం, దీపం వీటన్నింటినీ కూడా ఈ బూడిద గుమ్మడికాయకి చూపించి ఈ బూడిద గుమ్మడికాయని మన ఇంటికి దిష్టిగా కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కట్టుకోవడం వల్ల మన ఇంటి మీద చెడు కన్ను, నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక తర్వాత మనం తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏంటి అంటే కనుక నిమ్మకాయ. అది కూడా పచ్చటి నిమ్మకాయ. అంటే మనకి పచ్చగా పసరు రంగులో ఉంటాయి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ పసరు రంగులో ఉండే నిమ్మకాయలు 3 కానీ 5 కానీ తెచ్చుకోండి. ఈ యొక్క నిమ్మకాయలకి కూడా చక్కగా పసుపుని రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఈ నిమ్మకాయలకు మీరు ఇనుప తీగను గుచ్చండి, దారంతో కాదు గుర్తుంచుకోండి, ఇనుప తీగని గుచ్చాలన్నమాట. ఇనుప తీగని గుచ్చి మీరు గుమ్మడికాయ ఎక్కడైతే కడతారో ఆ గుమ్మడికాయ కింద కానీ లేకపోతే మీ యొక్క ప్రధాన గేటు గుమ్మం ఉంటుంది కదా, అక్కడ కానీ ఆ నిమ్మకాయని కట్టడం వల్ల మీకు ఉండే చెడు శక్తులు, దుష్ట శక్తులు అనేవి దూరం అయిపోతాయి అన్నమాట. తర్వాత మీరు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏంటి అంటే కనుక యాలుకలు. యాలుకలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కనుక యాలుకలు తెచ్చుకోవాలి. తరువాత జీలకర్ర. అవునండి, జీలకర్ర అయితే మనకి ఆ యొక్క వంటలలో సుగంధ ద్రవ్యంగా ఉపయోగిస్తూ ఉంటాము. జీలకర్ర వాడడం వల్ల వంటకి రుచి కూడా పెరుగుతుంది. అదేవిధంగా జీలకర్ర ఎప్పుడు ఇంట్లో నిల్వ ఉండాలి. జీలకర్రని సాక్షాత్తు మనం ఆ మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి జీలకర్రని కూడా ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఇక తరువాత మనం తెచ్చుకోవాల్సింది పచ్చి శనగపప్పు. అవునండి, ఈ యొక్క పచ్చి శనగపప్పు మనం కొన్ని గ్రహాల యొక్క ఆ శాంతికి వాడుకుంటూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ యొక్క పచ్చి శనగపప్పుని కూడా మీరు ఇంటికి తీసుకొచ్చుకోవడం వల్ల మన యొక్క జీవితంలో గ్రహాల యొక్క చెడు శక్తి ఏదైతే ఉంటుందో, అంటే నెగిటివ్ ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. తర్వాత మనం ఇంటికి తెచ్చుకోవాల్సింది బెల్లం. బెల్లం మనకి ప్రకృతి ప్రసాదించిన ఒక గొప్ప అమృతం అన్నమాట. బెల్లం ఎవరైతే ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటారో వారు బంగారం భూములు కొంటూనే ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క బెల్లాన్ని కూడా ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకొని తీరాలి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా తర్వాత మనం తెచ్చుకోవాల్సిన వస్తువు ఏంటి అంటే కనుక పసుపు. అవునండి, పసుపు మనకి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అన్నమాట. పసుపుని మనం ఇంటికి తీసుకొచ్చుకుంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్లే. కాబట్టి ఖచ్చితంగా పసుపుని మీరు ఇంటికి తీసుకొచ్చుకోవాలి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా తర్వాత తెచ్చుకోవాల్సిన వస్తువు ఏంటి అంటే కనుక రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు మనకి సముద్రం నుంచి పుడుతుంది. మనకి మహాలక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు సముద్రం. కాబట్టి సముద్రం నుంచి పుట్టిన ఈ యొక్క ఆ కళ్ళు ఉప్పు, రాళ్ళ ఉప్పు ఏదైతే ఉంటుందో దాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిని మనం ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని అయితే తెచ్చుకోండి. ఇక అన్నింటికంటే కూడా ముఖ్యమైనది గుర్రపు నాడ. మనకి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా గుర్రపు నాడ ఉంటుంది. మనకి ఇది బయట పచారీ షాపుల్లో లేదా మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతూ ఉంటుంది. ఇది మనం గుర్రపు కాలికి కొట్టిది, అంటే గుర్రపు కాలు అడుగు బాగాన కొడుతూ ఉంటారండి. కొంతకాలం తర్వాత దీన్ని తీసివేసి ఈ విధంగా అమ్ముతూ ఉంటారనమాట. దీన్ని మనం చక్కగా ఈ విధంగా ఫ్రేమ్ కట్టించుకోనో లేకపోతే విడిగానో ఈ గుర్రపు నాడ అనేది మన ఇంటి ప్రధాన గుమ్మం పైన కనుక మనం తగిలించుకుంటే మన ఇంట్లో సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కొలువై కూర్చుంటుందన్నమాట. కాబట్టి గుర్రపు నాడాని ఖచ్చితంగా అదృష్టం కోసం ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెచ్చుకోండి. ఇక ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన ముఖ్యమైన 9 వస్తువులు చెప్పాను. ఈ 9 వస్తువులలో మీకు స్తోమతకి తగ్గట్లుగా ఒక 2 వస్తువులైనా కానీ రేపు 23వ తారీఖు అంటే ఆగస్టు 23వ తారీఖు శనివారం రోజు వచ్చే అమావాస్య రోజు కనుక మీరు తెచ్చుకున్నట్లయితే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ ఇంట్లో దరిద్రం అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంటికి కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక అంతేకాకుండా పితృదేవతలకి తర్పణం వదలడం వల్ల పితృదేవతల ఆత్మ శాంతించి పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా మీ మీద కలుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు మీరు వండిన అన్నంలో మొదటి ముద్దను తీసి కాకికి మీరు నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా కాకికి నైవేద్యంగా పెట్టడం వల్ల శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే మనకి శనివారంతో అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఆ యొక్క శనేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉంది అంటే కనుక మనకున్న కష్టాలు, బాధలు, నష్టాలు, దుఃఖాలు, ఏలినాటి శని ప్రభావం ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మన జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది. కాబట్టి అంటే ముఖ్యంగా శనివారం అనే కాదు, అమావాస్య రోజు అనే కాదు, ప్రతిరోజు కూడా మనం తినే అన్నంలో మొదటి ముద్ద కాకికి పెట్టడం వల్ల మన జీవితంలో ఎన్నో రకాలైన మార్పులు, అవి కూడా మంచి మార్పులు అనేవి వస్తాయన్నమాట. కావాలంటే పెట్టి చూడండి, మీ జీవితం అనేది ఆనందదాయకంగా మారుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ అమావాస్య రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకొని ఇంట్లో ఖచ్చితంగా ఆడవారు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగుకి సంబంధించిన వస్త్రాలు కానీ, లేదా నల్ల ఆవాలని కానీ, లేకపోతే చెప్పులు కానీ ఇవి ఏవి కూడా ఇంటికి కొనుక్కొచ్చుకొని తెచ్చుకోకూడదు. ఇంట్లో దైవ మందిరంలో మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం తప్పకుండా మీరు నేతి దీపాన్ని కానీ, లేదా ఆవు నేతితో చేసిన దీపాన్ని కానీ, లేదా నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలన్నమాట. ఈ విధంగా మీరు దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పడుతుంది. ముఖ్యంగా సంధ్యా సమయంలో దీపం పెట్టడం వల్ల కూడా మనకి సంధ్యా సమయంలో మహాలక్ష్మీదేవి మనకి చక్కగా ఆ యొక్క గడప గడపకు తిరిగి చూస్తుందన్నమాట. ఎవరింట్లో అయితే దీపం వెలుగుతూ ఉంది, ఎవరింట్లో అయితే గొడవలు, చికాకులు, ఇబ్బందులు లేకుండా ఉన్నాయి, ఎవరి ఇల్లు అయితే ప్రశాంతకరమైన వాతావరణంతో ఉంది అని చెప్పి అమ్మవారు చూసుకుంటారంట సంధ్యా సమయంలో. కాబట్టి సంధ్యా సమయంలో చక్కగా మీరు ఇంటి ప్రధాన గుమ్మాన్ని, ద్వారాన్ని తెరిచిపెట్టి మీరు సంధ్యా దీపాన్ని వెలిగించినట్లయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీకు దగ్గరలో శనేశ్వరుని ఆలయం ఉన్నా కానీ, లేకపోతే నవగ్రహాల్లో ఉన్న శనేశ్వరునికి కానీ తైలాభిషేకం చేయడం వల్ల ఆ శనేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మీ యొక్క జాతకంలో ఉండే శని దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ శని దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు తప్పకుండా నేను చెప్పిన ఈ యొక్క 9 వస్తువులలో ఏవైనా కానీ 2 వస్తువులు, అందులో ముఖ్యంగా మీరు తెచ్చుకోవాల్సింది గుర్రపు నాడ ఒకటి, బూడిద గుమ్మడికాయ ఒకటి. ఈ 2 వస్తువులు తెచ్చుకొని మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర కట్టుకుంటే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ యొక్క జీవితంలో, జాతకంలో, మీ గృహంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో 2 నిమిషాల్లో దరిద్రం అనేది తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెట్టి కోట్ల సిరి సంపదలు అనేవి మీకు కురిపిస్తుందన్నమాట. గుర్రపు నాడాకి అంత శక్తి ఉంటుందండి. బూడిద గుమ్మడికాయ కట్టిన వెంటనే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఏర్పడుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు, కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయన్నమాట. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద యాడ్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.